టిఆర్ఎస్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలల్లా ప్రతి కుటుంబ ప్రతి కుటుంబం లబ్ధి టిఆర్ఎస్ ప్రభుత్వం చేత లబ్ధి పొందని కుటుంబం ఉన్నదా?
కుటుంబం
లేదు.
లేదు,
ఏదో రకంగా ఏదో ఒక సంక్షేమ పథకం, ఏదో ఒక ఫలం అందిందా లేదా?
అందింది.
అందింది, ప్రతి కుటుంబానికి అందింది.
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రెండు వేల పింఛన్ వస్తుందా లేదా?
పింఛన్ వస్తుంది.
గత ప్రభుత్వాలు ఎవరైనా ఇచ్చిండ్రా?
ఇవ్వలు ఇయ్యాలి,
ఈ రైతు బంధు ఎవరైనా ఇచ్చిండ్రా?
ఇవ్వలు ఇయ్యాలి.
ఒక ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇస్తున్నాడంటే సంవత్సరానికి రెండు పంటలకు పదివేల రూపాయలు
పది పదివేల రూపాయలు ఇస్తాను.
రానా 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 ఇలా కలుగుతాను రానా.
పదివేల రూపాయలతోటి
ఇటు ఒక కుటుంబానికి ఇలా పెద్ద కేవలం కేసీఆర్ ఇలా ఒక తల్లిదండ్రికి కనీసానికి ఒక షాపులో పోతే నైన్టీ త్రీ ఒక తండ్రికి,
కేసీఆర్ దిక్కు తల్లిదండ్రికి చేపలు అన్నం
అవును ఇస్తలేరు.
అలాంటి రెండు వేల రూపాయలు పింఛన్ వస్తే ఆ పింఛన్ కోసం వెతుకుతాడు ఇలా.
పెట్టినప్పుడు
ఆ రెండు వేలు పోయి ఇప్పుడు
నా తల్లిదండ్రులు ఇస్తాను ఐదు రూపాయలు ఇలా, నా తల్లి ఐదు రూపాయలు పెడతాను ఇలా ఎవడు
ఆ రెండు ఆ రెండు వేలు
ఎవరిస్తారు ఎవరిస్తారు
చెప్పు మాట ఎవడు చెప్పు మాట కదా
నిజమైన మాట అది.
ఇప్పుడు
ఆ
ఆ రెండు వేలు
కేసీఆర్
కుటుంబం ఎదుగుతాడు
పోయి ఇప్పుడు మూడు వేల పదహారు అవుతున్నాయి.
మూడు వేల పదహారు అవుతాను
ముసలోళ్ళ ముసలోళ్ళకు ఆనందానికి అవాదులు లేవు
ఇక మరి ఇలా
లేవు.
వాళ్ళకైతే ప్రతి ఇంటిలో
చెప్పాను ప్రతి ఇంటికి నైన్టీ ఇస్తాడే, ఇలా
ప్రతి ఇంటికి
కొడుకులు
నైన్టీ తాగితే అన్ని
వృద్ధులతో ఏ
అరుచుకుంటలేడు కావచ్చు, కానీ ప్రతి
ఇస్తారు తెలుసా.
లొల్లులు ఏ
ఈ ప్రభుత్వం
ఇవాళ ఇద్దరు ఒక మాట ఇలా
లొట్టపులు లేవు.
నుంచి లబ్ధి పొందిన తల్లిదండ్రులు అయితే మాత్రం చాలా
కేసీఆర్ సొమ్ము తింటారు, కేసీఆర్ అంటారు.
అది
సంతోషపడతారు.
అని పంటకు యాభై వేలు రూపాయలు ఇస్తాడు, వాని పిల్లలు మూడు అంటారు, వాళ్ళు
పింఛన్
తప్పు, తప్పు, చాలా తప్పు.
తాగంటారు, తప్పు కదా అది? ఎంత తప్పు చెప్పు?
తప్పు, చాలా తప్పు అది.
యాభై రూపాయలు నువ్వు దాంతో సొమ్ము తెగుతాను, నువ్వు ఇస్తాడు నువ్వు
కేసీఆర్ తిట్టద్దు, తిట్టద్దు, తిట్టద్దు.
కేసీఆర్ ఒక దేవుడు.
ఎంత తప్పు చెప్పాలి? నువ్వు ఇయ్య నీకు ఎలా మంత్రులతో ఏం చేస్తాడయా? ఈ యాభై వేలు తెగిన అండకెళ్ళి యాభై వేలు పోతే పొలానికి
పోతేంది
పోనీ
పోతే ఏమైతే చెప్పు?
పోనీ
మా మా యాభై వస్తానే అదే యాభై వేలు పెట్టుబడి పోతాను, ఇంకేం కానీ నువ్వు నడిపెడతాను ఇంకా
అంతే మరి,
నాకు నెలకు రెండు వేలు, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు
లేదు లేదు, ఇట్లకెళ్ళైతే వదలవుగా.
మరి
పింఛని, భూమికి ఇరవై ఆరు వేలు, యాభై ఆరు వేలు నాకు ఉచితంగా ఇస్తాను కేసీఆర్.
పెట్టుబడి పెట్టుబడి పెట్టుకోవడానికే ఇవ్వబట్టే
అంతే మరి.
ఎవరిచ్చి? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా?
అవును
కాంగ్రెస్ మరి ఒక మాట నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు రాజకీయం అది ఎనభై సార్ లక్ష్మీపార్వతి వచ్చింది ఎక్కడికి?
కేసీఆర్ మాకు ఇప్పుడు దేవుడు. ఆయన తప్ప ఎవరున్నారు? వృద్ధాప్యులకు పింఛన్ ఇస్తాడు నెలకు రెండు వేలు రూపాయలు. ఏ కుటుంబంలో కానీ లొల్లులు లేవు, మంచిగా సుఖంగా ఉండరు.
ఎన్టీ రామ్ ఐపీ తెలుసా? ఐపీలోకి వచ్చిండు. మరి నాకు ఏదే మరి
వృద్ధాప్య పింఛన్ తినుకుంటా.
తిరుపన్న,
నేను ఏమున్నా ఒక నామకే వాస్తు దేనికి అంటే ఒక దీని అంటారు ఒక సభ్యత్వానికి అంతే, నాకు ఏం లేదు.
మా గౌడ్స్ కూడా మాఫీ చేసిండు.
తిరుపన్న, తిరుపన్న, తిరుపన్న,
అంటే పార్టీ కార్యకర్త అన్నట్టు అంతే.
మనిషి మాటలు పెట్టుకొని ముంగట.
ఒక ఒక సభ్యత్వం అంతే
తిరుపన్న, ఇప్పుడు ఈ గౌడ కులస్తులకు సంక్షేమ పథకాలు ఏమేమి చేసిండు?
మాకా ఇప్పుడు గౌడ కులానికి ఇప్పుడు కిస్తీ కట్టేది ఉండే, కిస్తీ మాఫీ చేసిండు.
ఒకటి,
మనకు యాభై ఏళ్ళకే పింఛను రెండు వేలు పింఛను శాంక్షన్ చేసిండు.
చేస్తాడు.
రెండు,
ఇప్పుడు
కాలు చేయి ఇరిగితే యాభై వేలు,
ఇప్పుడు మనకు ఐదు లక్షలు జీవిత బీమా పెట్టిండు.
యాభై వేలు ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు
ఐదు లక్షలు.
పాపం లేక
చాలా కుటుంబాలు సంతోషపడాల్సిందే.
అది కుటుంబానికి అంతే ఐదు లక్షలు.
భూమి లేకుండా చేయలేకపోతే యాభై
అది
కాలు
రూపాయలు.
రెడీ.
చెయ్యి ఏదైనా జారి పడ్డా కానీ ఇప్పుడు రెండు లక్షల రూపాయలు.
దమ్మాటే ఓ దమ్మంపే దమ్మాట.
ఏ దమ్మని సూరి అంచుకుంటా మాట్లాడు.
నువ్వు మళ్ళీ ఇలాంటి వేసిన అనుకో నీ సాకెత్తే నువ్వు.
బాబు కంపు బాబు కంపు.